The one అనే చిత్రంలో భూమిక పోషించినటువంటి ఈ సుమన్ హీరో గారి జన్మదిన వేడుకలను మా అమ్మ ప్రొడక్షన్స్ జమ్మికుంట వారి ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. Happy birthday to you Suman sir, Suman sir.
నమస్కారం. ఈరోజు మన the real hero Suman గారి జన్మదిన వేడుకలు మన జమ్మికుంటలో జరపడం జరిగింది. సో సారు మన జమ్మికుంట మన కళాకారులం అందరం కలిసి నిర్మించిన the cap అనే చిత్రంలో సార్ ఇక్కడికి వచ్చి మనకు ఎంతో ప్రోత్సహించి సహకరించి ఇక్కడ షూటింగ్ చేసి మన సినిమాలో అతను నటించడం జరిగింది. సో సారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, అలాగే మన సినిమాపై సార్ యొక్క ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఆ సార్ నడిపించిన the cap అనే సినిమా మనకి దసరా తర్వాతనో దసరాకు ముందో త్వరలో మన అభిమాన థియేటర్లో రిలీజ్ అవుతుంది. సో మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలని, అలాగే సుమన్ సార్ మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అమ్మ productions team. Thank you.
Producer మొత్తం మాట్లాడు, లేకపోతే లాస్ అయితే.
మన సుమన్ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మన జమ్మికుంటలో ఎంతో వైభవంగా వారి యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. త్వరలో ఈ కాప్ అనే సినిమా మన ముందుకు రాబోతుంది. అంతకు ముందే మనం టీజర్ కూడా ప్రముఖ వ్యక్తులతో హైదరాబాద్లో కూడా మనం లాంచ్ చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క టీం మెంబర్స్కి, మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.